సో యూజువలీ చలికాలంలో అండి, వెదర్ మారినప్పుడు కానివ్వండి లేదా వర్షాకాలంలో ఏమవుతుందంటే ఆల్రెడీ ప్రీ ఎగ్జిస్టింగ్ ఊపిరితిత్తుల డిసీజ్ ఉన్న వాళ్ళు ఇంకా ఇబ్బంది పడతారు. సో నార్మలీ మనకి ఏంటంటే ఎయిర్వేస్ ఇలా ఉంటాయి, నార్మల్ ఎయిర్వేస్ ఇలా ఉంటాయి, ఇక్కడ నుంచి గాలి వెళ్తుంది, బయటకు వస్తుంది. సో ఇలా ఉన్న ఎయిర్వేస్ మనకి ట్రిగర్ కానీ ఎలర్జెన్స్కి కానీ ఎక్స్పోజ్ అయినప్పుడు, అంటే ఎలర్జెన్స్ అంటే ఇక్కడ చల్ల గాలి కానివ్వండి లేదా ధూళి కానివ్వండి, డస్ట్ కానివ్వండి. సో ఇలా వెదర్ మారినప్పుడు వీటికి ఎక్స్పోజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇలా నార్మల్గా ఉన్న ఎయిర్వేస్ ఇలా వాపు వచ్చి ఇలా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఈ ఎరుపుదనం ఏదైతే చూస్తున్నారో ఇది వాపు అనమాట, ఇక్కడ కనిపిస్తున్నది కదా. సో ఇలా అయినప్పుడు ఈ ఎయిర్ మన ఊపిరితిత్తుల గొట్టాల నుంచి వెళ్ళినప్పుడు పిల్లి కూతల్లాగా విజిల్లాగా చప్పుడు వస్తుంది అనమాట మనం శ్వాస తీసుకున్నప్పుడు. So this is most common in patients already ఎవరికైతే సిఓపిడి కానివ్వండి, asthma కానివ్వండి, లేదా ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ కానివ్వండి, ఇలా already pre existing lung disease ఉన్న పేషెంట్స్లో ఇది చాలా కామన్. ఇది ఎందుకు వస్తుంది? సో కామన్గా ఏంటంటే మనకి టెంపరేచర్ మారినప్పుడు, వెదర్ మారినప్పుడు ఈ ఫ్లూస్, వైరల్ ఇన్ఫ్లుయెన్జాస్ అనేవి చాలా కామన్. సో వీటి వల్ల మనకి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే మన దగ్గర ముక్కు దగ్గర వచ్చే ఇన్ఫెక్షన్స్ అనమాట. సో దానివల్ల జలుబు రావడం, తుమ్ములు రావడం జరుగుతుంది. సో ఈ అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కింద ఊపిరితిత్తులో మనకి ఈ గొట్టాలు ఏదైతే ఇందాక చూపించానో శ్వాస గొట్టాలు వాపు వచ్చి మూసుకుపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇలా అవ్వకుండా ఇబ్బంది పడకుండా ఉండడానికి ఆల్రెడీ లంగ్ డిసీజ్ ఉన్న వాళ్ళు బిఫోర్ the weather changes అంటే వింటర్ చలికాలం కానివ్వండి, వర్షాకాలం కానివ్వండి, వచ్చే ముందుగానే ఏం చేయాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి, పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ముందే వాళ్ళ డోస్ అడ్జస్ట్ చేసుకోవాలండి. సో తగిన వ్యాక్సిన్స్ తీసుకోవాలి, డోస్ అడ్జస్ట్ చేసుకోవాలి. సో ప్రాపర్ డోసేజ్లో మన ఇన్హేలర్స్ తీసుకుంటే ఈ వాపు అనేది అబ్సల్యూట్ కంట్రోల్లో పెట్టుకోవచ్చు. అలాగే ప్రాపర్ రెగ్యులర్గా వ్యాక్సినేట్ చేసుకుంటే మనల్ని మనం frequent upper respiratory tract infections నుంచి కాపాడుకోవచ్చు. సో ఫ్రీక్వెంట్గా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రానప్పుడు కింద ఊపిరితిత్తులో వాపు అనేది కూడా రాదు. అలాగే frequent attacks of asthma, C O P D అనేవి తగ్గుతాయి అన్నమాట. సో ఇలా మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే వృద్ధ వయసులో ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు ఎవరికైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో వాళ్ళ నుంచి కొద్దిగా దూరంగా ఉండాలి. అలాగే ఈ వర్షంలో తడవకుండా ఉండడం, తడిసినా తొందరగా డ్రై అవ్వడము, ఇవన్నీ చేసి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి. ఎవరికైతే asthma ఉందో వాళ్ళు రెగ్యులర్గా మెడికేషన్ వాడాలి. మెడికేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్కి చెప్పకుండా ఆపకూడదు. సో ఇలా చేసుకుంటే ఏంటంటే మనకి ఈ చలికాలంలో శ్వాస ఇబ్బందులు రావన్నమాట. ధన్యవాదాలు.